Hello, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ వైట్ pulav ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా స్పైసీ కర్రీతో కానీ తిన్నారంటే చాలా బాగుంటుంది. ఈ సమ్మర్ సీజన్లో ఇలా స్పైస్ తక్కువగా వేసి బిర్యానీ చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒంట్లో కూడా వేడవకుండా ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కుక్కర్లో ముందుగా ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలా దినుసులను అన్నింటినీ యాడ్ చేసుకోవాలి. ఒక 2 ఉల్లిపాయలని పొడుగ్గా కట్ చేసుకొని బాగా ఎర్రగా వేపుకోవాలి. ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసేసుకోవాలి. చికెన్ని కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక 2 స్పూన్ల దాకా యాడ్ చేశాను. ఇంకొక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత దీంట్లో కారానికి తగినంత పచ్చిమిరపకాయల్ని యాడ్ చేసుకోండి. మీ కారం తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి, బాగా స్పైసీగా కావాలనుకున్నా కూడా కాస్త ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకున్నారంటే ఘాట్ అనేది బాగా వస్తుంది. అలాగే టేస్ట్కి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర పుదీనాను కూడా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఇంకొక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక 2 టమోటాలని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. కొంచెం గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసి ఇంకొక 5 నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, టమోటాలు అంతా బాగా మెత్తపడి ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ముందుగా నానబెట్టి ఉంచుకున్న 2 కప్పుల రైస్ని యాడ్ చేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను రైస్ని. రైస్ వేసిన తర్వాత కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై చేశారంటే మనకు పలావ్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక కప్పుకి 2 కప్పుల లెక్కన 4 కప్స్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. నార్మల్ రైస్ కాబట్టి మీరు బాస్మతి రైస్తో చేసుకుంటే 2 కప్స్కి 3 కప్స్ యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం లెమన్ని కూడా స్క్వీజ్ చేసుకొని ఉప్పుని చెక్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో 3 విజిల్స్ ఉడికించుకోండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసి సర్వ్ చేయడమే. చాలా టేస్టీగా ఉండింది ఇది, తప్పకుండా ట్రై చేయండి. నేను ముందు పాలక్ చికెన్ అని ఒక రెసిపీని పోస్ట్ చేశాను, దాంట్లోకి కాంబినేషన్గా దీన్ని చేశాను. రెండిటి కాంబినేషన్ చాలా బాగుంది. ఈ రెసిపీని ట్యాగ్ చేస్తాను, కావాలంటే ఒకసారి చూసి మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See in the next video. Take care. Bye.